అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ధ్యానవాహిని. ఇవాళ మనం ధ్యానం అంటే అసలు ఏమిటో తెలుసుకుందాము. ధ్యానం అంటే మనలోకి మనం శ్వాస ద్వారా అర్థం చేసుకోవటం, శ్వాస ద్వారా మన లోపలికి మనం తొంగి చూడటం. దానికి చేసే విధానము ఏంటి అంటే, చేతులు రెండు క్రాస్ చేసుకుని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, కళ్ళు మూసుకొని శ్వాస మీదే ధ్యాస పెట్టాలన్నమాట. అలా మనము ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో గడుపుతూ ఉండటమే ధ్యాన సాధన. ఈ ధ్యాన సాధన వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. దాంట్లో మొ మొట్టమొదటి ఉపయోగం ఏంటంటే, మనకేమన్నా అనారోగ్యాలు కానీ అసంతృప్తి కానీ ఉంటే ఈ ధ్యానంలో మనకి అవన్నీ తొలగిపోతాయన్నమాట. ధ్యానం ఎంతసేపు చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ప్రశ్నలు మనకి రావచ్చు. ధ్యానం అనేది ఎప్పుడైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు. కానీ మొదటిలో మనము ధ్యానం స్టార్ట్ చేస్తున్నప్పుడు కానీ, నేర్చుకుంటున్నప్పుడు కానీ, ధ్యాన సాధన ప్రయత్నిస్తున్నప్పుడు కానీ మనము ఫైవ్ మినిట్స్ నుంచి స్టార్ట్ చేసి దాన్ని స్లోగా పెంచుకుంటా వెళ్ళొచ్చు అన్నమాట. ధ్యానం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి మనకి ధ్యానంలోనే తెలుస్తూ ఉంటాయి. మనం ఎంత ఎరుకగా ఉంటే అవి మనకి అంత మంచిగా తెలియజెప్తాయి అన్నమాట. ధ్యానంలోనే మన శ్వాసని కరెక్ట్ చేసుకోవచ్చు. అలానే మన శ్వాసతో పాటు మన ఆహార వ్యవహారాలను కూడా ధ్యానంలోనే సరిచేసుకోవచ్చు. ధ్యానం చేయటం వల్ల మనకి ఏది సరైనదో ఏది సరికానిదో కూడా తెలుస్తుంది. దానివల్ల మన జీవనంలోని ఎన్నో మార్పులు చేసుకుంటూ ధ్యానంలోకి ముందుకెళ్ళొచ్చు. అలానే ఎంతో జ్ఞానము కూడా పొందవచ్చు అన్నమాట. ధ్యానం వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానం వల్ల మనకి ముక్తి అనేది దొరుకుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ధ్యానము తప్పనిసరిగా మన దినచర్యలో చేరవేసుకోవాలన్నమాట. ధ్యానము పొద్దున్నే చేస్తామా, లేక మధ్యాహ్నం చేస్తామా, లేదా రాత్రి చేస్తామా అనేది మన ఇష్టము. కానీ మనం ధ్యానం అనేది చేయాలి. ధ్యానం చేస్తే మనకి ఎంతో ఆనందంగా, ఎంతో ఎనర్జీ, శక్తి వస్తుంది. ఆ శక్తితో మనం ఏదైనా సాధించగలము. కావున మీరందరూ ధ్యానం చేస్తారని, ధ్యానంలో ఎన్నో రహస్యాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాము. కావున ధ్యానం చేసి మీకు వచ్చిన అనుభవాల్ని నాతో పంచుకోండి. ధన్యవాదములు. మరోసారి ఇంకొక వీడియోతో వస్తాను.